నేను అనేకసార్లు చెప్పా, కూడు పెట్టని కులమెందుకు, మానవత్వం లేని మతమెందుకు అని. ముఖ్యంగా మన యువతకు నేను చెప్పేది ఏంటంటే, కుల కంపు, మత మౌఢ్యం, రాజకీయ రంకుతో మిమ్మల్ని రెచ్చగొడతారు. మీరు రెచ్చిపోయారంటే మీ జీవితాలు నాశనం అయిపోతాయి. జాగ్రత్త. మా కులం గొప్ప, మా కులం అబ్బా, ఏంది మీ కులం? కత్తితో పొడిస్తే వచ్చేది ఒకే రక్తం, ఒళ్ళొంచి పనిచేస్తే కారేది ఒకటే చెమట. రక్తం ఎర్రగా ఉంటుంది, చెమట రుచి ఉప్పగా ఉంటుంది. గొప్ప, మీ కులం గొప్ప అని చెప్పుకునే మీకేమన్నా అవి ప్రత్యేకంగా ఉంటాయా చెప్పండి. ఏ జీవుడు చెప్పాడు మీ కులం గొప్పదని? ఏ దేవుడు చెప్పాడు మీకంటూ ఒక కులం ఉందని? పచ్చి నిజం ఒకటి చెప్పమంటారా? అసలు మీరు కులం ఏర్పరచుకున్నది బలం కోసం, మీరు కులం ఏర్పరచుకున్నది బలగం కోసం, మీరు కులం ఏర్పరచుకున్నది మీ బ్రతుకు తెరువు కోసం. ఇక మత ఛాందసవాదులు చెప్పేది ఏంటంటే, మన మతానికి ఏదో అయిపోతా ఉంది, మన మతం తొక్కివేయబడుతోంది, మన మతం అంతరించిపోతోంది, మన మతాన్ని కాపాడుకోవాలి అని. నీ మతం ఏమీ కాలేదు, నీ మూర్ఖపు ఆలోచనలు తప్ప. అసలు నీ మతాన్ని కాపాడుకోవడానికి నువ్వెవడు? నీ మతాన్ని సృష్టించిన ఆ దేవుడు ఉన్నాడు కదా, ఆయన ఆ మతాన్ని కాపాడుకుంటాడు. ఆ మతాన్ని కాపాడుకోలేని వాడు మిమ్మల్ని ఏం కాపాడుతాడు ఆ దేవుడు? నీ మతాన్ని నువ్వు మళ్ళీ కాపాడుకోవచ్చు, కానీ ముందు అనారోగ్యంతో ఉన్న మీ అమ్మా నాన్నను కాపాడుకో. నిన్నే నమ్ముకున్న నీ పెళ్ళాం బిడ్డల్ని కాపాడుకో. నీ చుట్టుపక్కల చెదురు పట్టిన ఈ సమాజాన్ని కాపాడుకో. ఉన్నది ఒకటే మతం, మానవులం మానవత్వం. ఉన్నది ఒకటే కులం, మనుషులం మంచి మమతలు పంచుకునే జీవులం. Mee Madhu.